అండ్ ఈరోజు కువైట్లో మామూలుగా వెళ్తే మనం ఎలా కొనుక్కోవాలో భోజనం అనేది, ఎక్కడికి వెళ్ళి ఎలా తెలుసుకోవాలో ఈ వీడియో చూపిస్తాను క్లారిటీగా. వచ్చేయండి. అయితే లోపలికి వెళ్ళిపోదాం, అటు నుంచి వెళ్ళాలి. అయితే లోపలికి అయితే వచ్చేసాను. ఇది అయితే మనం కింద స్టేజ్లో పార్క్ చేయం కదా, పైకి అయితే వెళ్ళాలి మనం. పైకి వచ్చిన తర్వాత అయితే వీడియో తిత్తగా అవ్వదు, ఎందుకంటే మొత్తం అందరు కువైట్లో ఉంటారు. ఈ మాల్ పేరు వచ్చేసి చెప్తే మర్చిపోయాను కదా, మాల్ పేరు వచ్చి అవెన్యూస్ మాల్ అని పెద్ద మాల్ అనమాట. మీరు యూట్యూబ్లో కూడా కొట్టుకోండి. ఏదైతే మాల్ అయితే వచ్చేసాను. ఇక్కడ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట, మన ఛార్జింగ్ లేకపోతే. ఇదైతే మనకు తీసుకున్న బిర్యానీ సెంటర్ అనమాట ఇది. ఇక్కడ కువైట్లో ఉన్న అందరి వీడియో తీయలేదండి బాబు. ఏదో ఆఫర్స్ అనమాట, ఫుల్ ఆఫర్, మొత్తం అన్ని ఆఫర్లో మనం తీసుకున్న ఇదే తీసుకున్నాను, ఎందుకంటే చికెన్ పీసులు ఎక్కువ ఉన్నాయని. ఒకటిన్నర 750 అనమాట. ఇది అయితే మన ఇంటికి వచ్చేసి 339 రూపాయలండి బాబు. అది ఎంత ఉంటుందో నీ వీడియో చివరి వస్తుంది తెలుస్తుంది. చాలా బాగున్నదో బాగోలేదో ఈ వీడియో చివరి వస్తే తెలుస్తుంది. ఇదైతే టైం అయితే 15 నిమిషాలు టైం ఇచ్చింది. 15 నిమిషాల్లో మనకు ఆర్డర్ వచ్చేసింది. దాంట్లో డ్రింక్ కూడా ఇచ్చిందండి బాబు. ఇంకా ఏమేమి వచ్చినాయో, నాకు ఒకటే డ్రింక్ ఒకటే కాదు, ఇంకా చాలా రకాలు ఇచ్చింది. ఇది డ్రింక్ అవుతే ఇది అయితే ఆఫర్ అనమాట. మనం వచ్చింది బిర్యానీ అవుతుంది ఇది. ఈ బిర్యానీ చూస్తే నోరు ఊడిపోతుంది కదా, మొత్తం చికెన్ పీసులేనండి. అయ్యి బాబు తింటే నోరు ఊడిపోతుంది బాబు, మామూలుగా లేదు కదా. అయితే నాకు ఇది వచ్చి సాస్ వచ్చింది, టమాటా సాస్ అనమాట. దీంట్లో టమాటా సాస్ ఎవరు తింటారా బాబు అని చెప్పి అనిపించింది, కానీ తినేసాను. కానీ నాకు చిన్న లాస్ట్ నోట్ ఒకటి వచ్చిందండి. ఎంత పెద్ద బాక్స్లో ఎంత ఫుల్గా ఇచ్చిందండి. పక్కకి లాగితే ఈ కింద ఏమీ లేదండి, కొంత నేల ముట్టు కనబడిపోతుంది. అప్పుడు అర్థమైంది నాకు ముట్టు ఊడిపోయిందిరా నా కొడకే అని చెప్పేసి. ఈ అమ్మ జీవితం కానీ ఎంత మోసం అండి. మీరు కూడా బొక్కలు పడకూడదని ఈ వీడియో తీస్తున్నాను. కొంచెం జాగ్రత్త పడండి. ఫోటోలో చూసినట్టుగా భోజనం అయితే ఉండదు, మనం జాగ్రత్త పడి తీసుకోవడం మంచిది కుర్రలు. బాయ్.